నా పేరు ఉలవల బాల సత్యనారాయణ. మేము పట్టు పరిశ్రమ గత నాలుగు సంవత్సరాలు పెట్టి చేస్తున్నామండి. ఈ ముందు గత పోయిన రెండు సంవత్సరాలు కూడా కరోనా వల్ల బాగా రైతులందరూ దెబ్బ అయిపోయారు. ఈ సంవత్సరం కొద్దిగా రేట్లు అవి బాగుండడం వల్ల కొద్దిగా మా డబ్బులు మేము పెట్టుబడులు అవుతాయండి. కానీ గుడ్లు మాకు మైసూరు నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ రామనగర్ నుంచి కానీ వస్తాయండి మనకి ఇక్కడికి. ఈ గుడ్లు తీసుకుని సాకి సెంటర్కి ఇస్తామండి. వాళ్ళు ఒక ఏడు రోజులు ఎనిమిది రోజుల దాకా మేపి రెండు రెండు జ్వరాల దాకా మేపి మాకు ఇస్తారండి. ఉన్న రెండు జ్వరాలు ఇక్కడ రావాలంటే మేము ఒక ఎనిమిది రోజులు తీసుకుంటుందండి. అలాగ ఇంకొక ఎనిమిది రోజులు మేము పైగా రొట్ట మేపితే ఇరవై రెండు రోజులు కానీ పురుగు తయారవుద్ది అన్నమాట, గుడ్లు తయారవుతాయండి. ఆ గుడ్లు మేము తీసి మార్కెట్ పట్టుకెళ్తాను అంటున్నాను. గుడ్లు ఖరీదండి వంద లైన్స్ కలిపి తొమ్మిది వందల రూపాయలండి. దానికి మళ్ళీ మేపినందుకు ఇంకొక తొమ్మిది వందల రూపాయలు ఖర్చు అవుతుందండి. అలాగే ఈ ఇత్తనం నిమిత్తం వంద లైన్స్కి రెండు వేల రూపాయలు పెట్టుబడి అవుతుందండి. అలాగే తోటకి ఒక ఎకరానికి సరి ప్రతి పంటకి కూడా పదివేల రూపాయలు ఖర్చు అవుతుందండి. దాని మీద మనకు అదృష్టం కొలది వస్తుంది. ఆ ఆదాయం ఉన్న దానికి మనం ఎంత మనం చెప్పలేమండి. ఈ రోజున ఏడు వందల రూపాయలు రేటు ఉందంటే మనకి పంట వంద గుడ్లకు ఒక యాభై కేజీలు పండింది అనుకోండి, ఎంత వస్తుందండి? ముప్పై ఐదు వేలు దాకా ఎంత వస్తుంది వందల వంద గుడ్లకి. ఖర్చు మనకు పది నుంచి పదిహేను వేలు అవుతుంది. పదిహేను వేల రూపాయలు మిగిలితే రేటు ఉంది కాబట్టి అండి. అదే మనకు తక్కువ రేటు ఉన్నది అనుకోండి, అంత అధిక లాభం రాదు కూడా అండి. అలాగా అలా మేము చుట్టుకు ఐదు వందల లైన్స్ పెడతామండి. ఓన్లీ పంట నిమిత్తం ఒక యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుందండి ప్రతి చుట్టూ. మనకు వస్తే లక్ష యాభై వేలు వస్తుంది. ఒక యాభై వేల రూపాయలు భూమి పెట్టుబడి, ఒక యాభై వేల రూపాయలు పోను, ఒక యాభై వేల రూపాయలు మిగులుతుంది ఒక ప్రతి పంటకు కూడా. ఒక రెండు ఎకరాల తోటకండి ఇది.
రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి కానీ రైతు అనుబంధ సంస్థలకు కానీ మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి వాటిని ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ పట్టు పరిశ్రమకు సంబంధించి రైతుల్ని అన్ని విధాలుగానే కూడా ఈ ప్ర గతంలో ఎన్నడూ ఏ ప్రభుత్వం కూడా చేపట్టిన విధంగా ఈ రోజున ఈ ప్రభుత్వం చేపడుతుంది. అందువలన ఈ రోజున పట్టు పరిశ్రమకు సంబంధించి ఇటు పట్టు పురుగుల పెంపకందారులు కానీ, silk దాని నుంచి వచ్చే ముడి సరుకు silk తీయడానికి సంబంధించి పట్టు లేర రేలర్లు కానీ, అదేవిధంగా ఆ సిల్క్ని ఈ చేనేత చేనేత రంగానికి ఉపయోగించి అన్ని విధాలుగానే అన్ని రంగాల్లోనే కూడా ఈ రోజున అందరూ లాభపడుతున్నారని అనడానికి చాలా సంతోషపడుతున్నాం. మరి ఈ రోజున పట్టుగోళ్లకు ఈ రికార్డు స్థాయిలో ఈ రోజున మనకి ధరలు పలకడం జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజున రైతులకి మంచి లాభాలు వస్తున్నాయని ఈ సందర్భంగా చెప్పడానికి మేము గర్వపడుతున్నాము. గతంలో కిలో బయోవోల్టిన్ ధర మూడు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు ఉండేది. కానీ ఈ రోజుని ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు కిలో బయోవోల్టిన్ ధర మరి పట్టు మార్కెట్లో జరుగుతుంది. ఎక్కడైతే నోటిఫైడ్ కేంద్రాలు ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో ప్రత్యేకంగా డిస్ప్లే ఏర్పాటు చేసి ఈ యొక్క పట్టుగూళ్ళు తెచ్చిన రైతుల యొక్క పట్టుగూళ్లను నాణ్యతను పరిశీలించిన అధికారులు వాటి వివరాలను డిస్ప్లేలో నమోదు చేయడం, వాటిని చూసి ఈ రోజున రే రేలర్లు ఈ యాక్షన్ విధానం ద్వారా మరి వాటికి సరైన ధర నిర్ణయించి వాళ్ళు ఈ యాక్షన్లో పాల్గొని మంచి ధరను కూడా అందించడం జరుగుతుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్కన ఉన్న తమిళనాడు, కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా రేలర్లు ఇక్కడ క్వాలిటీని పరిశీలించి అక్కడి నుంచి వాళ్ళని ఈ యాక్షన్ విధానం ద్వారా గూళ్ళు కొనుగోలు చేసి మరి ఇక్కడి నుంచి మన ఆంధ్రప్రదేశ్ నుంచి పట్టుకెళ్ళడం జరుగుతుంది. ఈ రోజున గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో నోటిఫైడ్ మరి పట్టు కొనుగోలు కేంద్రం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మూడు పట్టుగూళ్ళు కొనుగోలు కేంద్రాల్లో మరి చేబ్రోలు పట్టుగూళ్ళు కేంద్రం కూడా ఒకటిగా నిలవడం చాలా గర్వకారణం. దీనికి సంబంధించి స్థానిక రైతులు కానీ పట్టు పరిశ్రమ అధికారులు కూడా ఇక్కడ పట్టుపురుగుల పెంపకానికి ఎంతకో ప్రోత్సహించారు. కాబట్టి మేము ఈ రోజున ఈ రాష్ట్రంలో మూడు పట్టుగూళ్ళు కేంద్రం పలమనేరు, హిందూపురంతో పాటు చేబ్రోలు గ్రామం కూడా మరి ఇక్కడ పట్టుగూలు కేంద్రం మరి మూడు రంగాల్లో కూడా ఒకటిగా నిలవడం మాకు చాలా సంతోషదాయకంగా ఉంది.